హలో హాయ్ నమస్తే. మనం మహబూబ్ నగర్ కార్పొరేషన్ పరిధి ఈరోజు ముప్పై తొమ్మిదో డివిజన్ సంబంధించి మనం ఇక్కడ విజిట్ చేయడం జరిగింది. బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థి అయినటువంటి విజయలక్ష్మి గారి దగ్గర అయితే మనం వచ్చాం. మరి ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం అధికారం వచ్చి ఒక రెండు సంవత్సరాలు కావస్తా ఉంది. మరి ఈ రెండు సంవత్సరాల్లో ఉన్నటువంటి డివిజన్ కి ముప్పై తొమ్మిదో డివిజన్ లో ఏమేమి ఇంప్లిమెంట్ కార్యక్రమాలు జరుగుతా ఉన్నాయి? ఇదో తిరుపతి నగర్ అన్న నమస్తే అన్న.
నా నమస్కారము. నేను ముప్పై తొమ్మిదవ డివిజన్కి వెళ్ళి కార్పొరేట్ అభ్యర్థి మా భార్య విజయలక్ష్మిని సీనన్న ఆశీర్వాదంతో నిలబెట్టడం నిలబెట్టడం జరిగింది. మా వార్డులో అభివృద్ధి శ్రీనివాస్ గౌడ్ శ్రీనివాస్ మాజీ మంత్రి శ్రీనివాస్ గౌడ్ అన్నగారి ఆశీస్సులతో చాలా అభివృద్ధి జరిగింది. రెండు సంవత్సరాల ఏ అభివృద్ధి చాలా అభివృద్ధి కాలేదు. ఇంతకుముందు ఉన్న మన టీఆర్ఎస్ ప్రభుత్వంలో వచ్చిన హయాంలో వచ్చిన ఫండుతోనే మా గల్లీ అభివృద్ధి జరిగింది. వాళ్ళు చేసి రెండు సంవత్సరాల ఏ రోజు ఏ అభివృద్ధి చేయలేదు. ఇక హైమాక్స్ లైట్లు అయినా సరే, సీసీ రోడ్లు అయినా సరే, బోర్లు అయినా సరే, మా హయాంలో వచ్చిన డబ్బుతోనే వాళ్ళు రోడ్లు, సీసీ రోడ్లు, హైమాక్స్ లైట్లు వేయబడింది. గత ప్రభుత్వంలో వచ్చిన అమౌంట్తోనే వాళ్ళు ఈ అభివృద్ధి చేసిండ్రు. మా అమౌంట్ మా ప్రభుత్వంలో వచ్చిన డబ్బుతోనే అభివృద్ధి జరిగింది. కాంగ్రెస్ హయాంలో ఏ అభివృద్ధి పని జరగలేదు.
అదే ఇంకొక విషయం, ఈరోజు పది సంవత్సరాలు బీఆర్ఎస్ ప్రభుత్వం అధికారంలో ఉంది. మరి ఈరోజు రేషన్ కార్డులు రాలేదు. మరి కాంగ్రెస్ ప్రభుత్వం రెండు సంవత్సరాలు అయింది, మరి రేషన్ కార్డులు వస్తున్నాయి కదా అని చెప్పేసి కొంచెం చెప్ చెప్తా ఉన్నారు. దాన్ని ఎలా స్పందిస్తారు ఆ విషయాన్ని?
ఏ ఒక్క రేషన్ కార్డు ఇవ్వలే. మన బీఆర్ఎస్ ప్రభుత్వంలో పది సంవత్సరంలో రేషన్ కార్డులు ఇచ్చిండు, ప్రతి ఒక్కరికి ఆర్థికంగా పథకాల పబ్లిక్ లోకి ఇచ్చిండు. కానీ కాంగ్రెస్ హయాంలో ఒక్క రేషన్ కార్డు పబ్లిక్ ఇవ్వలేరు. ఇది ఉట్టి మాటలు. ఫోర్ ట్వంటీ హామీలు ఇచ్చిన కాంగ్రెస్ ప్రభుత్వం బీఆర్ఎస్ హయాంలోనే పథకాలు ప- మన ప్రజలకు అందినవి. గవర్నమెంట్ మెయింటైన్ చేసే శా- వాళ్ళ సీఎంకు, కాంగ్రెస్ సీఎంకు ఆయనకు ప- ప్రభుత్వాన్ని మెయింటైన్ చేసే శాతనైతే లేదు. మన మన కేసీఆర్ సార్ గారు మన ప్రభుత్వాన్ని ఆసరా పింఛన్లైనా సరే, డబల్ బెడ్రూమ్లు అయినా సరే, మన ప్ర రైతు బంధు అయినా సరే, దళిత బంధు పింఛన్లు ప్రతి ఒక్క అనుకూలంగా పథకాలు జారీ చేసిండు. మా C M Revanth Reddy four twenty హామీలు ఇచ్చి నాలుగు వందల పి- నాలుగు రెండు వేల పింఛన్ నాలుగు వేలు చేస్తాను చేయపాయ. పిల్లలకు స్కూటీ, చదివిన వాళ్ళకు స్కూటీ ఇస్తాను, ఇంట్లో మహిళలకు రెండు రెండు వందల యా- రెండు వేల ఐదు వందలు ఇస్తానండి. కళ్యాణ కళ్యాణ లక్ష్మి తులం బంగారం ఇస్తానండి, తులం బంగారం లేదు. టోటల్ ఫోర్ ట్వంటీ హామీలు ఇచ్చి కాంగ్రెస్ ప్రభుత్వము రెండు సంవత్సరాలలో ఏ హామీ చేయలేదు. కేసీఆర్ హయాంలో చేసిన అభివృద్ధి పనులు ప్రతి ఇంటికి ప్రతి ఇంటికి ఒక ముసలామె దగ్గర రెండు వందల నుంచి రెండు వేల పింఛన్ ఇచ్చిండు, డబుల్ బెడ్రూమ్లు ఇచ్చిండు, భూములు ఉన్నోనికి రైతు బంధు ఇచ్చిండు, ఇంటింటికి నల్లలు ఇచ్చిండు, ఇరవై నాలుగు కరెంటు కరెంటు ఇచ్చిండు. మా అభ- మా గల్లీకి సీనన్న గారు చాలా అభివృద్ధి ఇచ్చిండు. హనుమాన్ టెంపుల్ కు ఫండ్ ఇచ్చిండు, మన కమిటీ హాల్ ఇచ్చిండు. ప్రతి ఒక్కరికి ప్రతి ఒక్కరికి మన శ్రీనివాస్ గౌడ్ సారు చాలా అభివృద్ధి పథకాలు ఇచ్చిండు. దాని అన్న చేసిన అభివృద్ధికి మేము ముందుకున్నాము. ప్రతి వ్యక్తులు మా వార్డులో ఉన్న ప్రజలు ముందు మన అభివృద్ధి మన ఆ ప్రభుత్వం చేసిన హయాంలో చేసిన పనులకు మాకు ఎక్కడ పోయినా బ్రహ్మరథం పడుతున్నారు. టీఆర్ఎస్ ప్రభుత్వంకే మనం ఓటు వేయాలి, సీనన్న నిలబెట్టిన అభ్యర్థికే ఓటేద్దాము, కాంగ్రెస్ అభ్యర్థికి ఓటు వేయకూడదు అనే ఆలోచనలో మా వార్డు ప్రజలు ఉన్నారు. మన వార్డుకు చాలా అభివృద్ధి పనులు సీనన్న చేసిండు. దానికోసము సీనన్న మాకు ఎక్కడ పోయినా బ్రహ్మరథం పడుతున్నారు.
ఇప్పుడు ముఖ్యంగా ఏదైతే ముప్పై తొమ్మిదో డివిజన్ ఉందో, మరి ఇందులో కూడా మనం విజిట్ చేసినప్పుడు ఈరోజు తిరుపతి గారి పేరు కూడా బలంగానే వినిపిస్తా ఉంది. ఎందుకంటే ఈరోజు పార్టీలకు అతీతంగా కూడా మీరు పనులు చేయడం కానీ, అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి బీఆర్ఎస్ ప్రభుత్వంలో ఇక్కడ ఉన్నటువంటి రోడ్ల విషయంలో అంటే మన ఈ వార్డు సంబంధించి ఏమన్నా ఇంప్లిమెంట్ కార్యక్రమం జరిగినాయి?
మా వాళ్ళ మన శ్రీనివాస్ గౌడ్ సార్ గారు చాలా అభివృద్ధి పనులు చేసిండు. ఇప్పుడు వచ్చిన కాంగ్రెస్ లీడర్లు ఆయన మన శ్రీనివాస్ గౌడ్ సార్ ఇచ్చిన ఫండ్తోనే అభివృద్ధి పనులు చేస్తున్నారు. ఈ సీనన్న హయాంలో వచ్చిన ఫండ్తోనే అభివృద్ధి చేస్తారు. కాంగ్రెస్ ప్రభుత్వం చేసింది ఏమీ లేదు. సీనన్న గారి ఆశీస్సులతోనే మా గల్లీ చాలా డెవలప్ అయింది. కాంగ్రెస్ ప్రభుత్వంలో డెవలప్ ఏం లేదు. వాళ్ళు ఇప్పుడు చెప్పుకో వాళ్ళు ఇప్పుడు చెప్పుకుంటున్నారు, మేము ఇప్పుడు వచ్చి చేపిస్తున్నాం. ఏ రోజు మీరు ఇప్పుడు వచ్చిన కాంగ్రెస్ నాయకుడు కౌన్సిల్లో మున్సిపల్ కౌన్సిల్లో మాట్లాడింది లేదు, ఫండ్ పెట్టింది లేదు, చేసింది లేదు. మా హయాంలోనే ఫండ్ తెచ్చినాం. మా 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 టీఆర్ఎస్ ప్రభుత్వంలో వచ్చిన ఫండ్తోనే రోడ్లు వేయించినాము, హైమాక్స్ లైట్లు వేయించినాము, ఇంటింటికి బోర్ ఇంటింటికి నల్ల ఇచ్చినాం. బోర్లు గిల్లా మా హయాంలో వచ్చిన ఫండ్తోనే వేయించారు. ఎందుకంటే ఇప్పుడు వచ్చిన నాయకుడు వాళ్ళ లబ్ధి కోసం వాళ్ళ బోర్లది వాళ్ళ బోర్లు పనులు ఉన్నాయి. రెండు వందల యాభై మూడు వందల ఫీట్లు వేసి ఐదు వందల ఫీట్లు వేసాం చేసి వాళ్ళ స్వార్థం కోసం వాళ్ళ అమౌంట్ వసూలు చేస్తున్నారు. ఏ కార్యక్రమం మన కాంగ్రెస్ ప్రభుత్వం చేసలేదు. ఈ బీఆర్ఎస్ హయాంలో వచ్చిన ఫండ్తోనే మా ఏరియాలో పనులు జరుగుతున్నాయి. వాళ్ళు వచ్చి ఏం చేసింది లేదు, వాళ్ళ అభివృద్ధి ఏం లేదు. ఆయన మేము పోటీ లేదు అనుకుంటున్నాం. మేము మాకు సిరాజ్ ఖాద్రి కాంగ్రెస్ లీడరు ఇప్పుడు వచ్చిన అభ్యర్థి మాకు పోటీ లేడు మేము అనుకుంటున్నాం. మా కేసీఆర్ సార్, మా శ్రీనివాస్ గౌడ్ సార్ గారు చేసిన అభివృద్ధి పనులు చాలా ఉన్నాయి. ఇప్పుడు ఆయన చేసింది ఏముంది? మా పక్కనే వాళ్ళు ఉంటారు, మన మన సోదరులు అంటారు. పాపం వాళ్ళు వాళ్ళ పని మీద వాళ్ళు చేసుకుని పోతారు. వాళ్ళతో సమాధానం నెలకు ఆరు లక్షల రూపాయలు వసూలు చేస్తున్నాడు. వేస్ట్ వేజ్ చికెన్ వేస్ట్ వేజ్లా ఆరు లక్షలు వసూలు చేస్తున్నాడు. విపరీతంగా ఇప్పుడు మన ముస్లింలు ప్రార్థన స్థలం ఉంది. ప్రార్థన స్థలంలో ఆయన ఒక బారులాగా ఈదిగా మా ఏరియా ఈదే ఉంది, ఒక బారులాగా కూర్చోబెట్టి మందులు తాపించి ఇరవై ఇప్పుడు ఒక పది రోజుల నుంచి అది బారులాగా ప్రార్థన మందిరాన్ని మనం ఎట్లా దేవుని కొలుస్తామో ప్రార్థన మందిరాన్ని వాళ్ళు ఒక బారులాగా తాగనికే వాడుతున్నారు.
ప్ర- ప్రతి ఒక్క పనులు ఆయన అందరు గ్రహిస్తున్నారు, ప్రజలు గ్రహిస్తున్నారు, ముస్లిం మైనార్టీ సోదరులు, అక్కలు, అమ్మలు అందరూ గ్రహిస్తున్నారు. ఆయన చేసే పనులు ప్రతి ఒక్కరికి తెలుసు. వాళ్ళ ఎంత విపరీతం చేస్తున్నారు, మన ప్రచారానికి పోతే అడ్డు అడ్డుకుంటున్నాడు, ప్రతి దాంట్లో మనకి ఇబ్బంది పెడుతున్నాడు. ఇప్పుడు మా గల్లీ ఇప్పుడు ముప్పై తొమ్మిది వార్డు డివిజన్ ప్రజలకు అందరికీ తెలుసు, నూరున్నర ప్రజలకు, సింహగిరి ప్రజలకు, సంజీవనగర్ ప్రజలకు ఆయన చేసే చెడ్డ పనులు ఎంత విపరీతంగా మనసులో వేధిస్తున్నా అంటే ఒక బి ఒక ఎలక్షన్ లాగా చూస్తలేడు. అవతల పార్టీని ఎంత హింసించాలో అంత హింసి అంత హింసిస్తున్నాడు. ఇప్పుడు మాతో నా పిల్లలు మన గన్నిలో పనిచేసే వాళ్ళకు మొన్న బ్యానర్ బాన్వర్ కేసు పెట్టిండు. ఆరు మందికి చిన్నగా ఒక ఏదో సందర్భంలో కూర్చున్నారు, కూర్చున్న దాన్ని తీసుకుపోయి బాన్వర్ ఎంఆర్ ఆఫీస్ లో బాన్వర్ కేసు చేయించిండు. అంత ఎందుకంటే అంత విపరీతంగా బెదిరిస్తున్నాడు, పోలీసులతో టార్చర్ చేపిస్తున్నాడు. ఇది పద్ధతి ఎలక్షనా? ఇప్పుడు ఆయనకు అవసరం ఉంది, ఆయన పబ్లిక్ తోటి అవసరం ఉంది కదా, ఆయనకు అవసరం ఉంది, మనకు అవసరం ఉంది. విచిత్రంగా ఏంటంటే ఒక్కొక్కరు టార్చర్ టార్చర్ మన ఎంబడి తిరిగిన వాళ్ళని పిలిపించి టార్చర్ చేస్తున్నాడు. ఇట్లాంటి రౌడీ రాజకీయం కాంగ్రెస్ నేత సిరాజ్ ఖాద్రి గారు చేస్తున్నాడు. మా మా మన మన వాళ్ళలో ఉన్న ప్రజలతోటి వేస్ట్ వేస్ట్ చికెన్ వేస్ట్ వాళ్ళు చాలా వ్యర్థ వ్యర్థ పదాలు మన కోడి ఉంటాయి కదా, వ్యర్థ పదార్థాలు తీసుకుంటాయి కదా, వారితో వాళ్ళతోటి ఆరు నెలకు ఆరు లక్షల రూపాయలు వసూలు చేస్తున్నాడు.
ఓకే
ఇప్పుడు ఇంతకుముందు అభివృద్ధి అభివృద్ధి అంటున్నాడు. ఏం అభివృద్ధి చేసిండు ఆయన? ఏం అభివృద్ధి చేసిండు? రెండు కోట్ల నలభై లక్షల స్కామ్ చేసిండు. బీదోళ్ళకు ఇండ్లు ఇప్పిస్తా అని చెప్పి రెండు లక్షల రెండు కోట్ల నలభై లక్షలది డబుల్ బెడ్రూమ్ ఇచ్చిన స్కామ్ చేసిండు. అట్లా తోడు ఈ రోజు మన వార్డుకు ముప్పై తొమ్మిదవ డివిజన్ కు ఏమి అభివృద్ధి చేస్తాడు? అభివృద్ధికి వస్తలేడు. ఇక్కడ ఒక ల్యాండ్ ఉంది, ఆ ల్యాండ్ అని కబ్జా చేసి కుంభకోణం చేయడానికే ఆయన వస్తున్నాడు. ల్యాండ్ కుంభకోణం చేయడానికే వస్తున్నాడు. పబ్లిక్ పబ్లిక్ కోసము ఆయన పబ్లిక్ సేవ చేస్తామని, పబ్లిక్ మన గల్లీ డెవలప్ చేస్తామని వస్తలేడు.
ఓకే
ఆయన పబ్లిక్ డెవలప్ చేస్తాడంటే ఇట్లా ల్యాండ్లా ఇప్పుడు ఇందిరమ్మ ఇండ్లు మన ఇల్లు ఉండే డబుల్ బెడ్రూమ్ల స్కామ్లా పబ్లిక్ ఇస్తా అని చెప్పి ఆయన స్కామ్ ఎట్లా ఇరుకుతాడు? డబుల్ బెడ్రూమ్ అమ్ముకుని రెండు కోట్ల నలభై లక్షలు ఎట్లా స్కామ్ ఇరుకుతాడు? ఆ? ఇప్పుడు అందులో మన వాళ్ళలో ఉన్న పబ్లిక్ తోటి ఆ వాళ్ళ దగ్గర వాళ్ళు కష్టం చేసుకొని వాళ్ళు మురికి కష్టం చేసుకుని ఒక నెలకు ఆరు లక్షల రూపాయలు వసూలు చేస్తున్నారు. అటు అటువంటి వాడు ముప్పై తొమ్మిది వార్డుల ఎట్లకెళ్ళి అభివృద్ధి చేస్తాడు? రౌడీ రాజకీయం చేయనికనే ఆయన ముప్పై తొమ్మిది వార్డులో పోటీ చేస్తున్నాడు.
ఓకే నా సరే, ఇప్పుడు మీరు ముప్పై తొమ్మిదో డివిజన్ సంబంధించి మీకంటే మేనిఫెస్టో తయారు చేసుకుంటారు అంటే ఏం చేయాలి, నా ప్రజలకు ఇక్కడ ఉన్నటువంటి సమస్యలు ఏంది అనేది మీ దృష్టి కూడా వస్తూ ఉంటాయి. అలాగే మీ దృష్టికి ఏమైనా వస్తుందా?
మా ముప్పై తొమ్మిది డివిజన్ ప్రజలకు సింహగిరి అయినా సరే, నూరు నగరం సరే, మన సంజీవ నగరం సరే, ఇండ్లకు పట్టలు లేవు, ఇండ్లకు పట్టలు లేవు, అనుకూలంగా అండర్ డ్రైనేజ్ మోరీలు లేవు. అక్కడక్కడ వాళ్ళు ఇప్పుడు మన ఇక్కడ సైడ్ గుట్ట మీద ఇండ్లు ఉన్నాయి, వాళ్ళకు బాట సరిగా లేవు, అక్కడ వాటర్ అందుతలేవు. వాళ్ళకన్నా మాకు ఇది ఒక రోడ్లు వేపియండి, నల్లలు మాకు పైకి అందుతలేవు, మా ఇంటికి పట్టలు లేవు, ఇది ఒక్కటి కార్యక్రమం మాకు మంచిగా చేయడనా, మీకు మీకు మా స్థానికంగా నువ్వు ఉన్నావు, ముప్పై సంవత్సరాల నుంచి అక్కడికే వచ్చిన నాయకులకు మేము మీకు గెలిపించినాము. ఈసారి నేను లోకల్ మనిషి, మా గల్లీ మనిషివి, నీకు ఖచ్చితంగా మేము ఓటేసి గెలిపిస్తామన్నా. మా సమస్య ఇది ఉంది, మాకు రోడ్లు లేవు, మేము గుట్ట మీద ఇండ్లు ఉన్నాయి, మాకు ఇండ్ల పట్టలు ఏమన్నా కానీ మాకు నడవనికే రోడ్లు వేపియండి, చాలా బీదోళమును, మాకు ఒక ఇరవై ముప్పై మంది మా ఏరియాలో ఇండ్లు లేని ఉన్నారు, వాళ్ళకు ఇండ్లు కల్పించ ఇండ్లు కల్పించామని వాళ్ళు అడుగడుగు పోతుంటే వాళ్ళ సమస్యలు మనకి అనుకూలంగా సంజీవనగర్ ప్రజలకు, ముప్పై తొమ్మిది డివిజన్ సంజీవనగర్ ప్రజలకు, నూరునగర్ ప్రజలకు, సింహగిరి ప్రజలకు ఖచ్చితంగా అమ్మ మీరు మీరు ఇండ్లకు లోన్లు ఇండ్ల పట్టలు ఏమంటారో ఇండ్ల పట్టలు ఖచ్చితంగా ఇప్పిస్తాము, మీకు మోరీ లేపిస్తాము, అండర్ గ్రౌండ్ మోరీ లేపిస్తాము, ఇండ్ల పట్టలు ఇప్పిస్తాము. ఇండ్లు లేని డబుల్ బెడ్రూమ్ ఇలా అన్న అయ్యా అన్న శ్రీనివాస్ గౌడ్ సారు అయ్యా అన్న అన్న దగ్గర పోయి అన్న మా ఇంట్లో ఇండ్లు లేవు ఇట్లా రాబోయే కాలంలో రెండు సంవత్సరాల బీఆర్ఎస్ ప్రభుత్వమే వస్తుంది. ఈ కాంగ్రెస్ ప్రభుత్వాన్ని పబ్లిక్ నమ్మలేరు. రెండున్నర సంవత్సరాల వాళ్ళు ఇచ్చిన హామీలు ఏది నిలబెట్టుకోలేరు. రెండు నువ్వు లక్ష అరవై వేలు మనకు షాదీ ముబారాకు, కళ్యాణ లక్ష్మి మనం ఇచ్చినాం. వాళ్ళు ఏం చెప్పిండ్రు, పెళ్లిళ్ళు ఇస్తాము, తులం బంగారం ఇస్తాము. తులం బంగారం కాదు, కళ్యాణ లక్ష్మి ఏడికి రెండు సంవత్సరాలు ఇవి పెళ్లి జరిగినాక వాళ్ళు కాన్పై పిల్లలు తీసుకొచ్చేదాకా వాళ్ళకు ఒక రూపాయి ముడతలేదు, చేసలేదు. మన హయాంలో పెళ్లి అయిన రెండు నెలలకే కళ్యాణ లక్ష్మి, షాదీ ముబారాకు, కేసీఆర్ కిట్లు పదమూడు వేల రూపాయలు, మగపిల్లాడు కుడితే పన్నెండు వేలు, ఆరు వేలు కేసీఆర్ కిట్లు మనము మన ప్రభుత్వంకి వెళ్ళి వాళ్ళకి అందింది. ఈ రోజు ఆ కిట్లు లేవు, ఆ పైసలు లేవు, వాళ్ళు ఎంతో ఇబ్బంది పడుతున్నారు. వీళ్ళు చేసిన హామీల్లో ఏం టోటల్ ఫోర్ ట్వంటీ హామీలు కాంగ్రెస్ ప్రభుత్వం ఉంది.
ఇక్కడ ఉన్నటువంటి ప్రజలకు, ముప్పై తొమ్మిది డివిజన్ ప్రజలకు ఏమైనా సూచన ఇవ్వదలుచుకున్నారా ఎలక్షన్ సంబంధించి? అంటే ఎలా ఓటేయాలి, ఎలాంటి వ్యక్తికి ఓటేయాలి, అలా ఏమైనా సూచన ఇవ్వదలుచుకున్నారా?
తొమ్మిది వార్డు డివిజన్ ప్రజలకు, నూరు నగర్, సింహగిరి, సంజన ప్రజలకు స్థానికంగా నేను ఇక్కడ స్థానికంగా స్థానిక వాడిని, స్థానికంగా ఉండే ఉండే ఓటర్ని, అక్కలారా, అమ్మలారా, అన్నలారా, నేను స్థానికంగా మీ ముందు సంజయనగర్లో ఉండే వ్యక్తిని. మీరందరూ కలిసి ఇన్ని సంవత్సరాలు పక్కల వాడు పక్కల ఉన్న నాయకులకు మీరు కౌన్సిలర్గా ఛాన్స్ ఇచ్చిండ్రు. ఒక్కసారి మీరు అవకాశం ఇవ్వండి. నేను స్థానికంగా పిలిస్తే పలికే నాయకుడిని మీ ఇంటి దగ్గర మన మీ ఇంటి దగ్గర సంజయనగర్లో ఈయన దగ్గర మీ ఇంటి దగ్గర ఉండే వ్యక్తిని ఒక్కసారి మీరు నా అవకాశం ఏంటి, మీరు నా మీరు నాకు మీ మిమ్మల్ని చూసి నేను ముందుకు మిమ్మల్ని మీరు నాకు సపోర్ట్ ఉన్నారని, గల్లీ వ్యక్తులు సపోర్ట్ ఉన్నారని సీనన్న గారు మనకు ఆశ సీనన్న గారు మన కార్పొరేట్ అభ్యర్థిగా టికెట్ ఇచ్చి ముందుకు నడిపిస్తున్నారు. ఒక్కసారి అక్కలకు, అమ్మలకు, అన్నలకు, నా స్నేహితులకు, తోటి కా నా తోటి స్నేహితులకు, టిఆర్ఎస్ కార్యకర్తలకు, టిఆర్ఎస్ అభిమానులకు అందరికీ నా మనవి, అక్కలారా, అమ్మలారా, ఒక్కసారి నేను స్థానికుని, ఇన్ని రోజులు అక్కడకు అక్కడ ఇక్కడ ఉన్న నాయకులకు మీరు కౌన్సిలరు కౌన్సిలర్ పదవి ఇచ్చిండ్రు. ఒక్కసారి మీ స్థానికుని మీరందరూ కలిసి మీ ఆశీర్వాదం ఇచ్చి నాకు ఒక్కసారి కార్పొరేషన్ ఎలక్షన్లో భారీ మెజార్టీ ఇచ్చి మీరందరూ నాకు ఓటు వేయగలరని నేను కోరుకుంటున్నాను అమ్మలారా.
ఏదైతే ముప్పై తొమ్మిదో డివిజన్ సంబంధించి ఈ రోజు అయితే విజయలక్ష్మి తిరుపతి గారు అయితే ఒకటే విషయం స్పష్టత ఇస్తా ఉన్నాడు. ఈ రోజు నేను అధికారం లేను కాబట్టి నన్ను చిత్రహింసలు ఇక్కడ ఉన్నటువంటి కొంతమంది పెడతా ఉన్నారు. అధికారం శాశ్వతం కాదు. ఎందుకంటే రాబో రోజుల్లో ఈరోజు బీఆర్ఎస్ ప్రభంజనమే రాబోతా ఉంది కాబట్టి ఇంకొకటి ఇక్కడ నేను అభ్యర్థి కూడా రావడానికి ప్రధాన కారణం ఏంటంటే నా ముప్పై తొమ్మిదో డివిజన్ ప్రజలే. ఎందుకంటే నన్ను గెలిపించుకుంటారా ఏం చేసుకుంటారా అని చెప్పేసి వాళ్ళ, ఎందుకంటే నేను మీ బిడ్డని, ఇక్కడ పుట్టి పెరిగిన బిడ్డని, ఎవరెవరికి అవకాశం ఇచ్చారో ఇక్కడే ఉన్నటువంటి బిడ్డగా నేను ముందుకు వస్తా ఉన్నా కాబట్టి ఒక్కసారి నాకు అవకాశం ఇవ్వండి. బీఆర్ఎస్ ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు ఎన్నో సంక్షేమ పథకాలు కావచ్చు, అదేవిధంగా ఇంప్లిమెంట్ కార్యక్రమాలు కూడా చాలా జరిగాయి.